నమస్కారం, O10TVNews కు స్వాగతం. ఎన్టీఆర్ జిల్లా విజయవాడ క్రీస్తు రాజపురం పెద్దబావి సెంటర్ కొండపైన మట్టా విజయ్ కుమార్, మట్టా ప్రియాంక, మట్టా అఖిల్ దాస్, మట్టా అర్చన, మా అమ్మగారైన మట్టా నిర్మల నన్ను నా పిల్లని ఇంట్లోకి రావద్దు అంటుంది. మేము ఇంట్లోకి వెళ్తే మా అక్కలిద్దరూ, మా మేనకోడలు మా ఆవిడ్ని కొట్టారు. మా ఆవిడని ఎందుకు కొట్టారు అని అడిగితే మా మేనమామ నన్ను కూడా కొట్టారు. వెంటనే వన్ జీరో జీరో ఫోన్ కి చేశాం. దగ్గరలో ఉన్న పోలీస్ స్టేషన్ కి ఇన్ఫార్మ్ చేశాం. వెంటనే పోలీస్ వారు మా ఇంటికి వచ్చారు. వారిని మమ్మల్ని పోలీస్ స్టేషన్ కి రమ్మని చెప్పారు. పోలీస్ వారు ముందే మా ఆవిడని పిల్లల్ని కొడుతుంటే మాకు భయమేసి మీడియా వారిని పిలిచాము. వెంటనే మీడియా వారు వచ్చి ఏం జరిగిందని మమ్మల్ని అడిగారు. నేను జరిగింది మీడియాతో అన్ని వివరంగా చెప్పాను. చూస్తూనే ఉండండి ఆధార్ న్యూస్, నిజాన్ని నిర్భయంగా చూపిస్తుంది.
నన్ను ఈడ్చి పడేశారు. పోలీసు వాళ్ళు పిలిపించాం, ఆవిడతో డబ్బులు ఇచ్చి కొట్టిస్తాను పొడిపిస్తాను అంటున్నారు.
ఏమన్నా ఇంట్లో కొట్టే కొట్టేస్తారా?
అది కాదు.
నాకు అధికారం లేదా పెళ్ళిచ్చిన దానికి?
ఇరవై సంవత్సరాల క్రితం మా నాన్న కట్నం ఇచ్చి పెళ్లి చేశాడు. ఈ ఇంట్లోనే ఉన్నాం. ఇల్లు కడతామని చెప్పి ఇల్లు కడతామని చెప్పి బయటికి పంపించారండి. ఆ తర్వాత నుంచి ఇంట్లోకి రానివ్వట్లేదు. నువ్వేమన్నా ఇచ్చావా, కట్టావా, నువ్వేమన్నా కట్నం తీసుకొచ్చావా, కట్నం తీసుకొచ్చింది మాకేమన్నా సరిపోయిందా అని ఆ పది సంవత్సరాల నుంచి వేధింపండి.
ఇప్పుడు కట్నం తీసుకురమ్మని, ఇప్పుడు కట్నం తీసుకురమ్మని.
ఇల్లు కట్టేటప్పుడు డబ్బులు లేవంటే బంగారం ఇచ్చారండి. మా ఆయన కష్టం ఉంది.
ఏమవుతారు నీకు?
మా అత్తగారు, మా ఆడపడుచు, మా ఆడపడుచులు ఇద్దరు, మా అత్తగారు కూర్చుంటే మా పిల్లని నన్ను ఇదంతా చింపేసి కొట్టేసి ఆమె పడిపోయి పోలీస్ స్టేషన్కి వెళ్ళి పోలీసుని పిలిపించి ఆ తప్పుడు కేసులు పెట్టాం, మిమ్మల్ని అలా పడిపిస్తాం ఇలా పడిపిస్తాం, ఎక్కడొచ్చారని నానా బూతులు పిల్లని నన్ను పిల్లని అయితే వంగ తీసి కొట్టేసిందండి.
మీ అత్తగారు, మీ సొంత అమ్మగారు, అమ్మగారు మీ ఇంట్లో. ఉమ్, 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 ఉమ్. ఎన్ని రోజుల నుంచి జరుగుతుంది గొడవ అయితే?
మూడు రోజుల నుంచి అండి మమ్మల్ని అసలు నిద్రపోనిట్లేదు, తిండి తినట్లేదు.
దేనికోసం దేనికోసం జరిగింది?
ఇంట్లోకి వస్తానికండి, ఇంట్లోకి రావడానికి నాకు హక్కు లేదంట.
మేము ఇంట్లోకి రా రాకూడదంట, వాళ్ళ కూతుళ్ళకే ఉందంట, మాకు లేదంట. దయచేసి మాకు ఇంట్లో ఉండేటట్టు న్యాయం చేసి పెట్టండి. పవన్ కళ్యాణ్ గారి దగ్గరికి, లోకేష్ గారి దగ్గరికి వెళ్తాం, మేము ఎక్కడికైనా వెళ్తాం. ఇక్కడ ఈ స్టేషన్ లో న్యాయం చేయట్లేదండి.
న్యా-
అసలు మిమ్మల్ని కొట్టిందెవరమ్మా?
మా అత్తగారు, మా ఆడపడుచులు ఇద్దరు, వాళ్ళ పిల్లలు
పేర్లు తెలుసానా?
మట్ట నిర్మల, పద్మలత, భారతి, వాళ్ళ అమ్మాయి నవ్య, సౌమ్య. పిచ్చి బూతులండి. ఆ పిల్లని వంగదీసి జుట్టు అంతా
పోలీస్ స్టేషన్ లో లక్ష రూపాయలు ఇచ్చి మిమ్మల్ని కొట్టేస్తాము, మాచవరం పోలీస్ స్టేషన్ లో ఆల్రెడీ ఇచ్చాము లక్ష రూపాయలు, అందుకే మిమ్మల్ని తిట్టారు వాళ్ళందరూ అని చెప్పేసి.
పద్దాగా సిఐ గారితో లంచోడక నా కొడక, ఇంటి మీదకి ఎందుకు వెళ్తున్నారా నువ్వు?
ఎవరు?
సీఏ తిడుతున్నాడండి, లంజోడక నా కొడకని.
సిఐ గారు, సిఐ గారు నా కొడక, సిఐ గారు నా కొడక లంచోడక, ఇదంతా చేపించేది వీళ్ళ మేనమామ, మా అత్తోళ్ళ తమ్ముడు, మా ఆడబిడ్డ, మా ఆడబిడ్డని ఇచ్చాం ఆమెకి.
సీఏ తిట్టే అధికారం ఉంటుందా? లంజోడక నా కొడక ఎందుకు వెళ్తున్నారా ఇంటికి అంటున్నాడు.
సీగా తిట్టాడా?
సిఐ గారితో ఇప్పుడు కూడా నీ నీకుంది.
సీఏ గారు రెండు సార్లు తిట్టాడు, నిన్న కూడా తిట్టాడు.
మీరు మీరు మాట్లాడుతున్నారు కదా, ఇక్కడే ఉన్నారు కదా మీరు. అప్పుడు ఏం- అప్పుడు అప్పుడేం లేవుగా.
ఈ ఇంట్లోనే ఉన్నామండి. ఇంట్లో
ఎంతమంది ఇంట్లో ఉండలేదండి.
ఆ,
ఇంట్లో నుంచి వెళ్ళిపోయి పది సంవత్సరాలు అవుతుంది వెళ్ళిపోయి. ఇల్లు ఇల్లు కడతామని చెప్పి బయటికి వెళ్ళమన్నారు.
అది- అది- ఆ, ఆ,
ఇల్లు కట్టిన తర్వాత అప్పులు తీరతాయి, అప్పులు తినాక రామన్నారు.
ఉమ్.
అప్పుడు వస్తేనేమో ఇంట్లో రానిట్లేదు, నీకు ఇల్లు లేదు, ఎక్కడ చెప్పుకుంటే చెప్పుకో అంటున్నారు.
అదేమంటే డబ్బులు ఇస్తాము, ఫ్లోర్ ఇమ్మన్నాను.
స్టోక్ కూడా యాక్టింగ్ అంట.
ఇప్పుడు మిమ్మల్ని ఎవరైనా సిఐ గారు అన్నారా?
సిఏ గారు రెండు సార్లు తిట్టారు.
రెండు సార్లు లక్ష రూపాయలు ఇచ్చి తిట్టారట.
తిట్టారా? ఆ లక్ష లక్ష రూపాయలు ఇచ్చి మిమ్మల్ని కొట్టిస్తా అని చెప్పింది ఎవరు?
వీళ్ళే మా అత్త మా మా అమ్మ మా మా మా
మా అత్త, మా ఆడబిడ్డ ఆయన, మా ఆడబిడ్డలు కుమార్ అనే అతను.
అబద్ధాలు నిరూపిస్తారుగా మీరు ఉన్నారుగా, ఉన్నారు.
నిరూపిస్తాను సార్, నేను నేను నిరూపిస్తాను.
ఇప్పుడు కొ- కొట్టడం ఇప్పుడు
మెట్లు ఎక్కుతుంటే మెట్లు ఎక్కుతుంటే నీకు ఇల్లు ఎక్కడ ఉందిరా నా కొడక ఎదురు ఎక్కుతుంది అక్కడికి వెళ్ళి పడ్డా నేను.
లాయర్ గారు ఉన్నారు,
మీ సొంత తల్లేనా?
సొంత తల్లే, సొంత తల్లే,
లాయర్ గారు ఉన్నారు.
మీ సొంత తల్లేనా?
సొంత తల్లే.
దెబ్బలు, ఇవన్నీ దెబ్బలు, మా అమ్మాయికి ఇవన్నీ దెబ్బలు.
టార్చర్ చేస్తున్నారు పెద్ద ఆవిడ రాత్రి రాత్రి ఏలూరు నుంచి వచ్చాం మేము ఇక్కడ ఉన్నాం.
అంటే ఇంట్లోకి వస్తే ఇంట్లోకి వస్తే చంపేస్తామని చెప్పింది ఎవరు?
వీళ్ళందరూ ఇప్పుడు బయట కుమారు, కుమార్ భార్య, ఇప్పుడు
అసలు మేము వచ్చిందే రాత్రి అండి. పెద్ద ఆవిడని టార్చర్ పెట్టేస్తున్నారని
మేమేం టార్చర్ పెట్టట్లేదండి, టార్చర్ ఏం పెట్టలే.
ఆడపిల్లలు ఇప్పుడు వచ్చి ఇప్పుడు వచ్చి కొట్టి బయటికి లాగారు.
ఇంట్లోకి వచ్చాం అంతే.
అందరూ చూశారు.
మేము ఇంట్లోకి వచ్చాం, ఖాళీ అవుతుందని ఇంట్లోకి వచ్చాం.
అమ్మ మీ కొడుకేనా ఆయన?
కొడుకు చూడట్లేదు. ఇగో రిపోర్ట్లు చూడండి, గుండెకి సంబంధించిన రిపోర్ట్లు, గుండెకి సంబంధించిన రిపోర్ట్లు ఎవడన్నా దొంగ తీసుకొస్తారా? ఇవన్నీ నా పేరే. చూడండి, ఇవన్నీ నా పేరే. ఇవన్నీ అబద్ధాలు అంటది. రామంటేనేమో ఆడెప్పుడో చచ్చాడు అంటారు. ఎవరన్నా అంటారా తల్లిదండ్రులు అనే వాళ్ళు కొడుకు చచ్చే బతికున్నాగా చచ్చారంటారా? ఇక్కడికి వస్తేనేమో మీకు ఇల్లు లేదని నాన్న అడగమంటారు. ఆడు వెళ్తేనేమో రాళ్ళు పెట్టి కొడతాడు. ఇప్పుడు మెట్లు ఎక్కుతుండే నన్ను కొట్టాడు. ఇప్పుడు దాని గురించి మీరు ఎంక్వైరీ దీన్ని ఏంటనేది. అది కొడుకు హక్కు లేదన్నప్పుడు కొడుకు హక్కు లేకుండా ఎక్కడ ఉంటుందండి? ఇప్పుడు ఏమో మా ఇంట్లోకి వస్తానంటే ఇల్లు బాకీ తీరిపోయింది అన్నారు.
ఉమ్, ఉమ్,
ఇల్లు బాకీ తీరిపోయింది, రెండు లక్షలు అప్పు ఉంది అన్నారు.
ఉమ్. అంటే ఇప్పుడు ఎంక్వైరీ చేయమన్నా, ఎంక్వైరీ చేస్తే అంటే మీ- మీరు మీ తల్లిదండ్రులు చూస్తున్నారనా?
నేను చూడండి అంటుంది. ప్రతి పది మంది పది మందికి నేను చూ ఇక్కడ వాళ్ళందరికీ పోలీస్ స్టేషన్కి వెళ్ళినా నన్ను చూడ్డు, తాగేసేసి కొడుతున్నా. తాగుడు అలవాట్లేదు, ఏ అలవాట్లేదు.
ఉమ్,
ఆ అల్లుడికి లాగా అమ్మాయిలు అంటే తిరిగి అలవాట్లు కూడా లేదు.
ఉమ్, ఉమ్.
ఆడికి అక్క చెల్లెలు వరుస ఉండదు. ఎవరు కూడా ఒకసారి అవసరమా మరి? ఆడి నాకు ఇంట్లోకి వెళ్ళాలండి, నా ఇల్లు నాకు రావాలి.
మీకు ఏం జరగాలి, న్యాయం ఏం జరగాలి చెప్పు.
అది
ఉమ్, ఓకే. అదొకటే కదా.
పిల్లలు ఒక మగ పిల్లడు నేను లాస్ట్.
ఉమ్, సరిగ్గా నుంచి చోట్ల బాబు. ఆ,
ఇద్దరు ఆడపిల్లలు ఒక మగ పిల్లడు నేను.
ఆ,
ఒక ఆమెను మా మేనమామకి ఇచ్చాం, ఆమెను ఇచ్చాం.
ఉమ్.
ఒక ఆమెను ఏలూరు ఇచ్చాం. వాళ్ళకి సంబంధం లేదు, వాళ్ళు వచ్చి మాట్లాడుతున్నారు, మాట్లాడుకున్నాను, మనం ఏం చేయలేం.
అంటే మీరు ఒక్కరేనా?
అది నేను ఒక్కనే, నేను ఒక్కనే కొడుకుని.
ఉహు.
అది ఇక్కడ ఎంక్వైరీ దీన్ని నేను నన్ను చూడడం నన్ను చూడడం అంటుంది. ఇక్కడ నలుగురిని అడగండి మీరు, వాళ్ళు ఏమైనా రాంగ్ చెప్తే ఇక్కడ మీరు ఏ షిఫ్ట్ చేసినా పర్లా.
ఓకే
మా వాళ్ళ అల్లుడు ఎలా అంటాడు అలా అయ్యా ఎంక్వైరీ తీయండి, ఇక్కడికి వచ్చి ఎంత గొడవ చేస్తాడో అవి మీరు ఎంక్వైరీ తీయండి.
ఓకే.
అది.